మనీని మన జీవితంలోకి ఒక ప్రవాహంలాగా ఆహ్వానించాలంటే, ఆకర్షించాలంటే మనం మనీ పట్ల ఉన్నటువంటి ఆ నెగిటివ్ బ్లాక్స్ రిమూవ్ అయిపోవాలి. సో అలా MONEY MEDITATION ఎట్లా చేయాలో ఈరోజు తెలుసుకుందాం. క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్ లో నవంబర్ తొమ్మిదో తారీఖున సండే మనం బిజినెస్ క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. లైఫ్ చేంజ్ అవటానికి ఈ క్లాసెస్ లో మనకు నెగటివ్స్ రిమూవ్ అవటానికి, కోరుకున్న జాబ్ రావటానికి, బిజినెస్ లో లాస్ వస్తుంటే ఆ లాస్ ఎట్లా పోవాలి, ఆ నెగటివ్స్ ని ఎట్లా వదిలించుకోవాలి, మరియు క్రియేషన్ బుక్ లో ఎలా రాసుకోవాలి, కొత్తగా విశ్వాన్ని డిఫరెంట్ గా ఎలా కోరుకోవాలి, లైఫ్ మారటానికి, ఒక సెలబ్రిటీ అవటానికి, కోటీశ్వరుడు అవటానికి, ఆ విధంగా క్రియేషన్ బుక్ లో గొప్పగా రాసుకోవటమే కాకుండా విజువలైజేషన్ లో అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ఎలా పొంది ఆ కోరికను నెరవేర్చుకోవాలి, ఒక పెద్ద సెలబ్రిటీగా, బిజినెస్ మెన్ గా, అనేక మందికి బిజినెస్ ఉమెన్ గా ఎంప్లాయ్మెంట్ ఇవ్వటమే కాకుండా న్యూ లైఫ్ ని క్రియేట్ చేసుకునే ఆ బ్లాక్స్ అన్ని రిమూవ్ అయ్యే అద్భుతమైనటువంటి ఆ వన్ టు వన్ పర్సనల్ గా హీలింగ్ చేయటమే కానీ, వన్ టు వన్ రెమెడీస్ ఇవ్వటమే కానీ, పర్సనల్ గా ఇంకా అనేక అంశాలు ఉంటాయి. కొత్తవి కూడా యాడ్ చేయటం జరుగుతుంది. మళ్ళీ విడిగా ఒక్కొక్కరితో వాళ్ళకున్న పర్సనల్ గా మాట్లాడి వాళ్ళకున్న పర్సనల్ సమస్యలకు రెమెడీస్ ఇవ్వటం జరుగుద్ది. ఇలా హైదరాబాద్ లో నవంబర్ తొమ్మిదో తారీఖున ఆదివారం జరిగే క్లాస్ కి ముందుగా బుక్ చేసుకుంటే మీకున్న సమస్యలన్నిటికీ కూడా ఒక్కొక్కరితో కూడా విడిగా మాట్లాడటం జరుగుతుంది. పర్సనల్ గా అందరి ముందు వాళ్ళ సమస్యలు కాకుండా స్పెషల్ గా మాట్లాడుతూ స్పెషల్ హీలింగ్ చేస్తూ కొత్తగా నూతనంగా తయారవటానికి, ఆ బాధ నుంచి విముక్తి పొందడానికి, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ కానీ, బిజినెస్ కానీ, మరియు సెలబ్రిటీగా ఎదగటానికి కానీ, హై లెవెల్కి ఎదగటానికి కూడా ఆ విశ్వాన్ని ఎలా కోరుకోవాలో చాలా విషయాలు నేర్పించడం జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కోటీశ్వర్లు అవ్వాలి, ఎప్పట్లాగా సాధారణమైన జీవితం జీవించకుండా స్పెషల్ గా జీవించాలి, లైఫ్ చేంజ్ అవ్వాలంటే ఆ గొప్ప విశ్వశక్తిలోకి అంత గొప్పగా మనం ఎలా పంపిస్తే మిరాకిల్ జరుగుతాయి. హైదరాబాద్ లో కానీ చుట్టుపక్కల నుంచి వచ్చే వాళ్ళకి అవకాశాల వెల్లువ అనంత విశ్వశక్తి ఎలా ఇస్తుంది, మిరాకిల్స్ ఎలా జరుగుతాయి, అలా ఎవరెవరికి జరిగాయి అనేక అంశాలు తెలుసుకుని మీ లైఫ్ ని కొత్తగా డిజైన్ చేసుకోవటానికి, ఆ బాధల్లో నెగిటివ్ లో నిండిపోయిన జీవితాన్ని పాజిటివ్ వైపు లాక్కుని ఎంత గొప్పగా కోరుకోవాలో అనేక అంశాలు మీకు ఆ క్లాస్ లో తెలుస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఈ నవంబర్ తొమ్మిదవ తారీఖు ఆదివారం జరిగే వచ్చే నెలలో జరిగే క్లాస్ కు ముందుగా బుక్ చేసుకోవాలి. అదేవిధంగా మనం విజువలైజేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తున్నాం. పర్సనల్ క్లాసెస్ కూడా వన్ టు వన్ గొప్పగా ఎదగాలి, కోటీశ్వర్లు అవ్వాలి, మ్యారేజ్ కోసం, ఇంకా పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటే బిజినెస్ పెట్టడం కోసం, ఇంకా అనేక అంశాలకి ప్రతి ఒక్కరికి వన్ టు వన్ క్లాసెస్ కూడా ఉంటాయి. మీకు ఏది ఇష్టమైతే దానికి ముందుగా అపాయింట్మెంట్ తీసుకోవాలి. ఇంకా మనం సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే మనీ రాకుండా అడ్డుకుంటున్నటువంటి బ్లాక్స్ ఉంటాయి. చాలా చిన్నప్పటి నుంచి పేదరికంలో పెరిగిన ఆలోచనలు మైండ్ లో రన్ అవుతా ఉంటాయి. ఇంకా డబ్బు పట్ల వ్యతిరేకమైన అంశాలు ఎక్కడో వేరే ఎవరితోనో ఏకీభవించుంటాం. అసలు MONEY MEDITATION ఎట్లా చేయాలి చాలా మందికి తెలియదు. ఆ బ్లాక్స్ ఎట్లా ఏర్పడతాయి, ఆ క్లాట్స్ కింద ఏర్పడి మైండ్ లో ఆ సబ్ కాన్షియస్ మనసులో పేరుకుపోయిన ఫ్రేమ్స్ బయటకు వెళ్ళకపోకుండా డబ్బుని మనం ఆకర్షించలేం. డిప్రెషన్, పెయిన్ఫుల్ జీవితం, గ్రోత్ లేనటువంటి జాబ్, గ్రోత్ లేనటువంటి బిజినెస్, చాలా కష్టపడాల్సి వస్తుంది. ఒక పని ఎక్కువ సార్లు చేయాల్సి వస్తుంది, అప్పుడు కానీ డబ్బు రావట్లేదు, వచ్చినా నిలవట్లేదు. వీటన్నిటి కారణం ఏంటి? మనీ బ్లాక్స్ ఏర్పడి ఉంటాయి. ఆ బ్లాక్స్ పోవటానికి మనలోని దైవశక్తిని అడగాలి. తర్వాత మనీ ఫ్లో రావటానికి ఆ ఫిజికల్ గా మనీని, ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర కొంత మనీ ఉంది అంతే, అంటే ఇక్కడ మీ ఫీలింగ్స్ మాత్రమే ముఖ్యం. మీ చేతిలో మనీ ఉందా లేదా అని మీరు నమ్మటం మాత్రం ముఖ్యం తప్ప చాలా మందికి అకౌంట్ లో ఉంటుంది, లేదా మనం బ్యాంక్ లో చూస్తాం, చాలా పెద్ద పెద్ద అమౌంట్లు వేరే చోట చూస్తాం. ఆ మనీ కూడా మన దగ్గర ఉండి ఫీల్ అవ్వచ్చు. లేదు మీ దగ్గర ఒక హండ్రెడ్ రూపీసే ఉన్నాయి, అదే పెద్ద అమౌంట్ కింద ఊహించవచ్చు. ఏదైనా ఒక్క రూపాయి కూడా మనీనే. ఇక్కడ చూడండి dear friends, one rupee coin ఉన్నా, టెన్ రూపీస్ కాయిన్ ఉన్నా, మన దగ్గర టెన్ రూపీసే ఉన్నా చీప్ గా మనసుని బాధలో తీసుకెళ్ళకూడదు. ఎక్కువ మొత్తంలో మనీ ఉన్నట్టుగా మనం పట్టుకోవాలి. ఈ మనీకి ఏంటంటే ఒక చిన్న పాపలాగా మనం అట్రాక్ట్ చేయాలి. ఒక చిన్న పాపతో మనం ఆడుకుంటాం. చిన్న పిల్లలు అంటే చాలా ఇష్టం, చిరునవ్వు నవ్వుతూ ఉంటారు. చూస్తే ఒకలాంటి మైండ్ సెట్ ఎవరికైనా సరే పాజిటివ్ గా హ్యాపీనెస్ వస్తుంది. ఆ హ్యాపీనెస్ మనం ఫిజికల్ గా ఎలా రప్పించాలి? చాలాసార్లు చెప్పుకున్నాం మనం. మంచి సుగంధాలతో మనం ఈ డబ్బుని కూడా వేరే వేరే చేతుల నుంచి వస్తుంది కదా, వచ్చినప్పుడు ఈ కళ్ళుప్పుతో మనం దిష్టి ఎలా తీయాలనుకున్నాం, కొంత ఉప్పు చేతిలోకి తీసుకోవాలి. కొంత తీసుకుని మీరు ఆ ఉప్పుతో ఈ మనీ మీకు ఏ రూపంలో వచ్చినా సరే, ఎందుకంటే వేరే వేరే చేతులు మారొస్తుంది, ఆ మారి వచ్చే ఆ నెగిటివ్ అంతా పోవటానికి త్రీ టైమ్స్ ఇలా తిప్పేసేసి రివర్స్ త్రీ టైమ్స్ తిప్పేసి ఈ ఉప్పుని తీసుకెళ్లి పడేసేయాలి. ఇది ఫిజికల్ గా చేసిన తర్వాత ఎంత మనీ వచ్చినా సరే, ఎందుకంటే ఆ బ్లాక్స్ మీకు చేరకుండా మీ మైండ్ లోకి రాకుండా మీరు ఆ విధంగా చేయొచ్చు. అయితే మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మన మైండ్ ఇది చేసేటప్పుడు చాలా హ్యాపీగా ఉండాలి. చిరాగ్గా, నీరసంగా, ఏదో కోల్పోయినట్టుగా ఉంటే ఇంకా ఎక్కువ నెగిటివ్ ఆకర్షిస్తాం మనం. వెంటనే ఏం చేయాలి? ఫ్రెష్ అయిపోయి వచ్చేసేయాలి. ఆ కళ్ళు ముందు తీసుకుని పడేసి ఫ్రెష్ అయిపోయి వచ్చేసి, మనం జవాది పౌడర్ చాలాసార్లు చెప్పాం కదా, అది స్మెల్ రాసుకున్నప్పుడు ఈ మనీ కూడా ఈ సుగంధాన్ని మనం రాసుకుని సబ్ కాన్షియస్ మనసుని యాక్టివేట్ చేసి ఈ మనీ కూడా మనం చక్కగా అట్లా చల్లినప్పుడు ఏమవుతుందంటే ఈ మనీకి ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఏదైతే వాసన ఉందో ఆ నెగిటివ్ సంబంధించింది అంతా కూడా వదిలేస్తుంది, వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ మనీ పట్టుకున్నప్పుడు మీకు పాజిటివ్నెస్ వస్తుంది. ఈ యొక్క సుగంధంతో ఈ మనీ కూడా అట్రాక్ట్ చేసినప్పుడు, మనం కూడా రాసుకున్నప్పుడు మైండ్ సెట్ అంతా చాలా బాగుంటుంది. అంటే మనీకి ఎందుకు రాయాలి, మరి ఎన్నో చేతులు మారి మన దగ్గరికి వచ్చింది కదా మనీ, అందుకోసం రాయాలి. ఆ మనీకి ఉన్నటువంటి ఆ స్మెల్ నెగిటివ్ అంతా పోయినప్పుడు చాలా ఎక్కువగా మనకి స్మెల్ వస్తుంది. దాంతో పట్టుకొని ఈ వాసన చూస్తున్నప్పుడు, మనీని ప్రేమిస్తున్నప్పుడు కూడా పాజిటివ్నెస్ ఏర్పడుతుంది. సో ఇలా మనం మనీ పట్టుకోవాలి, ప్రేమతో పట్టుకోవాలి. చిన్న పాపని ఎత్తుకుంటాం, బాబుని, సో ఆడిస్తాం, కొంచెంసేపు టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా, అట్లా మనీతో కూడా టైం స్పెండ్ చేయాలి. మీరు ఎవరు చూడకుండా ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ కానీ. సో MONEY MEDITATION చేస్తే మార్నింగ్ చేయాలి. మనీని అట్రాక్ట్ చేయడానికి ఈ సుగంధాన్ని రాసేసి ఈ వాసన చూస్తూ మనీని ప్రేమతో మాట్లాడాలి. మనీ అంటే నాకు చాలా ఇష్టం, ఈ రోజు నుంచి నేను మనీని ప్రేమిస్తున్నాను, thank you money, I'm sorry, please forgive me, thank you, I love you అనేసి ఒక కనీసం నలభై సార్లు యాక్చువల్ గా చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ పేదరికంలో ఉండి డబ్బు రాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు కంపల్సరిగా నలభై సార్లు చెప్పాలి. అప్పుడు ఆ మనీ బ్లాక్స్ రిమూవ్ అయిపోయి మనీ మనకి ఫ్లో లాగా వస్తుంది. ప్రేమతో చెప్పాలి. బయట ప్రపంచంలో జరుగుతున్న ఆలోచనలు, సౌండ్లు, గొడవలు వేరే ఏవి కూడా మైండ్ లోకి రానివ్వకూడదు. ఇది చేసేటప్పుడు చాలా ఇష్టంగా చేయాలి. అలా పీస్ ఆఫ్ మైండ్ తో దిష్టి తీసుకుని పడేసేసి మనం సుగంధం రాసుకున్న తర్వాత పెర్ఫ్యూమ్ అయినా పర్లేదు, సుగంధం ఏదైనా సరే అలా రా రాయొచ్చు మనం. దీనికి కూడా మనీ కూడా రాయొచ్చు. మనీ కూడా రాయటం ద్వారా ఏంటంటే ఎక్కువసేపు మన దగ్గర ఉన్న అంతసేపు మనీకి మంచి ఫ్రాగ్రెన్సీ వాసన వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. సో ఈ మనీని మనం ప్రేమతో అలా పట్టుకుని చాలా కూల్ గా ప్రశాంతంగా మారిపోయి పీస్ ఆఫ్ మైండ్ తో ఉండి ఈ రోజు నుంచి మనీ ఒక ప్రవాహంలో నా వద్దకు వస్తుంది. నేను ఆ డబ్బుని చాలా ప్రేమగా ఖర్చు పెడుతున్నాను, దానం చేస్తున్నాను, నాకు వచ్చే ప్రతి దాంట్లో టెన్ పర్సెంట్ దానం చేస్తున్నాను. నేను కోటీశ్వర్ని, ఈ రోజు నుంచి కోటీశ్వరురాల్ని. మనీ అంటే నాకు చాలా ఇష్టం. Thank you money, thank you universe, thank you నాలోని గొప్ప నిధి నిలయం అని చెప్పేసిన తర్వాత ఈ మనీని ప్రేమతో చూడాలి. ఇట్లా చూస్తూ నేను చెప్పాను కదా, మీరు ఎలాంటి ఫీలింగ్స్ పెట్టుకోవద్దు. ఒక్క రూపాయి ఉన్నా సరే దాది మనీయే, ఇంత ఉంటేనే మనీ కాదు. ఆ ఫీల్ మార్చాలి. మీ దగ్గర ఒక్క రూపాయి ఉన్నా సరే ఎక్కువ మనీ ఉన్నట్టు ఆ ఫీల్ రావాలి అంతే. ఎంత ఉందనేది ముఖ్యం కాదు. టెన్ రూపీస్ ఉన్నా సరే చాలా మందికి డౌట్ ఉంటుంది, తక్కువ మనీ పట్టుకుంటే రాదా సార్? ఒక్క రూపాయి పట్టుకున్నా వస్తుంది. మనీ చేతిలో ఏం లేకపోయినా సరే ఫిజికల్ గా మీరు మనీని పట్టుకుని ఊహించుకున్నా అవుతుంది. దీంట్లో మన ఆత్మను నమ్మించటం ఒక్కటి మాత్రమే ముఖ్యం తప్ప చేతిలో మనీ లేదు కదా అని దిగులు పడాల్సిన అవసరం లేదు. అకౌంట్ లో ఉంటుంది, కొంతమంది నిజంగానే లేకపోయి ఉండొచ్చు. ఒక్క రూపాయి మిగిలి మీ దగ్గర ఉన్నా సరే దాన్ని పెద్ద అమౌంట్ కింద మీరు ఊహించుకుని చేయొచ్చు. ఎలాంటి డిప్రెషన్ కానీ, బ్యాడ్ ఫీలింగ్స్ కానీ, లేకపోతే మనీ లేదన్న ఆ ఫీలింగ్ రన్ రన్ చేయకూడదు మైండ్ లో. సో అలా పట్టుకున్న తర్వాత కూల్ గా ప్రశాంతంగా మనం మెడిటేషన్ లోకి వెళ్ళిపోవాలి. ఫస్ట్ శరీరాన్ని రిలాక్స్ చేయమని చెప్పాలి. మనలోని దైవశక్తికి, కోట్ల కణాలకి, నా శరీరంలోని ప్రతి కణాన్ని రిలాక్స్ అవ్వమని చెప్తున్నాను. Thank you so much. Relax, relax అని మనీని పట్టుకొని ఫిజికల్ గా ఈ మనీ మనీ చూస్తూ, డియర్ మనీ, నేను నా చిన్నప్పటి నుంచి ఈ క్షణం దాకా డబ్బు పట్ల తెలియక ఏమన్నా విన్నా సరే, నేను మాట్లాడినా సరే, ఈరోజు వాటన్నిటిని వెనక్కి తీసుకుంటున్నాను. వాటన్నిటికీ నేను వినినా చూసినా మనీ పట్ల వ్యతిరేకం ఏర్పడిన ప్రతిదానికి, నేను కూడా మనీ పట్ల మాట్లాడి ఉండి ఉన్న ప్రతిదానికి అన్నిటికీ నేను ఈ క్షణమే క్షమాపణ చెప్తున్నాను. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you. Dear money, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ నలభై సార్లు చెప్పాలి. ప్రేమతో, ఎవరు డిస్టర్బ్ చేయకుండా చూసుకుంటూ నిజంగా ప్రేమతో చెప్పాలి. చెప్పేసేసి ఈ రోజు నుంచి మనీ మనకు అనేక మార్గాల ద్వారా డబ్బు వస్తున్నట్టు చూడాలి. కేవలం ఒక ఉద్యోగం చేస్తేనే, ఒక వ్యాపారం చేస్తేనే, ఎక్కడి నుంచో మనకి ఎవరో ఇవ్వాలి అది మాత్రమే అని అనుకోకూడదు. అనేక రూపాల్లో విశ్వశక్తి మన కోసం ఈ భూమిలో ఉన్న నిధి నిక్షేపాలను, ప్రపంచాన్ని చైతన్యపరిచి మనం ఊహించినా ఊహించని మార్గాల్లో మనీ వస్తున్నట్టు చూడాలి. కేవలం ఒక వేలో ఒక రెంటల్ ఇన్కమ్ వస్తుంది మాకు, లేకపోతే నేను ఉద్యోగం చేస్తేనే వస్తుంది, నేను వ్యాపారం, అట్లా కాదు. మనకు తెలియని మిరాకిల్స్ ఎన్నో జరుగుతాయి అన్నమాట. ఆ మిరాకిల్స్ ని మనం మైండ్ లో ఊహించాలి. పెద్ద ఫ్లోలోగా సడన్ గా మనకు ఒక మనీ అంది, ఎవరిచ్చారనే సంబంధమే లేదు. మనలోని ఆ సబ్ కాన్షియస్ మనసులో ఈ విత్తనాలు నాటాలి. అన్ఎక్స్పెక్టెడ్ గా నేను మనీని పొందాను. నిజంగా మీరు ఒక కోటి రూపాయలు అన్ఎక్స్పెక్టెడ్ గా పొందితే మీకు ఎంత హ్యాపీనెస్ వస్తుంది. సడన్ సడన్ గా శరీరంలో వైబ్రేషన్స్ వస్తాయి. అక్కడ దాకా నీరసంగా డబ్బు లేనప్పుడు నీరసంగా ఉన్న వ్యక్తులంతా మనీని చూడగానే వాళ్ళ దగ్గరికి రాగానే ఒక ఎనర్జీ వస్తుంది. దాన్ని మీరు ఎనర్జీని నింపాలి పాజిటివ్ గా. మనీ ఏం చేస్తుంది? ఎనర్జీని ఇస్తుంది, శక్తిని ఇస్తుంది. ప్రపంచమంతా మనీ చేతిలో నడపబడుతుంది. మనీయే నడిపిస్తుంది ప్రపంచాన్ని. వేరే ఎన్ని కబుర్లు చెప్పినా సరే అవన్నీ మీరు మైండ్లో తీసుకోవద్దు. మనీయే ఈ ప్రపంచాన్ని శాసిస్తుంది, నడిపిస్తుంది, గౌరవాన్ని ఇస్తుంది, పేరు ప్రఖ్యాతులు తెస్తుంది. ఆ మనీని మంచిగా వాడితే ఇంకా పేరు వస్తుంది. అనేక మంది జీవితాల్లో ఈ మనీ వెలుగుని నింపుతుంది. ఇది ఒక ఎనర్జీ, ఒక ప్రకృతి ద్వారా తయారు చేయబడి ఆ పేపర్ ద్వారా మన గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చి దాన్ని మన చేతికి ఇచ్చినప్పుడు ఒక పవర్ వస్తుంది. అదర్వైజ్ దానికి అంతకేతో పవర్ రాదు.
అందుకని మనం ఆ పవర్ ని రిలీజ్ చేయాలి. మనలో దైవశక్తికి ఆ మనీ పట్ల ఇష్టాన్ని చూపించాలి. బాధలు, కష్టపడ్డ కష్టాలు అవన్నీ చూపించకూడదు. ఎప్పుడు కూడా జరిగిపోయిన వాటిని ఒక్కసారి కూడా క్షణం క్షణం కూడా మైండ్ లో తలుచుకోకూడదు. ఎవరో మోసం చేసి ఉండొచ్చు అందుకితం, లేదా ఏదో స్కామ్లు ఇరుకుపోయి పోయి ఉండొచ్చు, అవన్నీ కూడా ప్లే చేయకూడదు. కొత్త జీవితంలో అడుగుపెట్టి కోటీశ్వరురాలుగా కోటీశ్వరుడుగా జీవించాలంటే గతాన్ని సమాధి చేసేయాలి. మోసపోయినా, డబ్బు లేనితనం కానీ, చిన్నప్పటి నుంచి బాధలు పడ్డ దాన్ని ఏది ప్లే చేయకూడదు. ఎవరికీ చెప్పకూడదు మేము ఇన్ని కష్టాలు పడ్డామని, పొరపాటుని చెప్పకూడదు. మీరు కోటీశ్వరుడుగా ఒకటే కోట్లాది రూపాయలు కలిగి ఉన్న ఆలోచన నింపడమే. వేరే బాధలు, పడ్డ కష్టాలు, జాబ్ లేదు, బిజినెస్ లేదు, ఎలాంటి ఆలోచనలు ఏవి కూడా మైండ్లోకి రాకూడదు. ఎస్, ఇప్పుడు నేను ఈ క్షణం డబ్బు కలిగి ఉన్నాను, ఒక్క రూపాయి మన చేతిలో ఉంది ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందామండి. అన్ని కష్టాల్లో ఉన్నారు చాలా మంది, రూపాయే ఉంది. దీన్ని మీరు పెద్ద మొత్తంలో అమౌంట్ కింద మీ చేతుల్లో ఉన్నట్టు కనీసం ఆ ఫీలింగ్స్ రిలీజ్ చేయాలి. ఆ ఫీలింగ్సే వెళ్తే విషయంలోకి మీరు నమ్మితే అద్భుతాలు జరుగుతాయి తప్ప అపనమ్మకంతో నీరసంగా ఉంటే జరగవు. నీరసంగా ఉండి పేదరికపు ఆలోచనలు వస్తున్నాయి, కష్టాలే వస్తున్నాయి ఆ ఇంట్లోకి ఏంటంటే వాళ్ళలో నెగిటివ్ చాలా ఎక్కువగా ఉందని. ముందు ఆ నెగిటివ్ రిమూవ్ చేయాలి, లేదంటే ఇంకా పేదరికంలో తీసుకెళ్లిపోతుంది ఆ నెగిటివ్ అనమాట. అందుకని మనం HooponoponoPono చెప్పుకోవాలి, కళ్ళుప్పుతో స్నానం చేయాలి, ఏదో క్లాస్కి రావాలి ఒకసారి. ఎందుకు అలా జరుగుతుంది, ఆ సబ్ కాన్షియస్ మనసులో ఆ ఫ్రేమ్స్ ఎందుకు ఏర్పడ్డాయి, ఒక రిలేషన్ లో కానీ లేకపోతే మనీ విషయంలో కానీ సంపాదించలేకపోవటం కానీ, నీరసంగా నిస్సత్తుగా ఎప్పుడు అనారోగ్యకరంగా కానీ ఇట్లాంటివి ఉంటాయంటే నెగిటివ్ చాలా ఎక్కువగా ఉందని అర్థం. గురువుతో ఆ పర్సనల్ గా మాట్లాడుకునే సరే, క్లాస్కి వచ్చైనా సరే, ఆ పాజిటివ్ ఎనర్జీని రోజంతా తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ గా సబ్ కాన్షియస్ మనసు కొన్నాళ్ళకి దాన్నే పట్టుకుంటుంది. మనం పేదరికాన్ని చూపిస్తున్నాం, పేదరికాన్ని పొందుతున్నాం. అట్లా మనీని ఎక్కువ సార్లు ఫిజికల్ గా పట్టుకుంటూ కనీసం నైట్ ఒకసారి లెక్క పెట్టుకుంటూ మీరు మనీని అదే పనిగా లెక్క పెడుతూ మనీ ఆ నెంబర్స్ ఆ ఫ్రేమ్స్ ఏముంటాయి అవన్నీ చూస్తూ ఇష్టంగా చిరునవ్వు నవ్వుతూ చిన్న పాపతో మనం చూస్తూ అలాగే ఉండిపోతాం కదా. అట్లా మనీని చూస్తూ నైట్ కనీసం కొద్దిసేపు స్పెండ్ చేయాలి. లెక్క పెట్టి చాలా పెద్ద మొత్తాల్లో అందుతున్నట్టు, మనీని దాచినట్టు లెక్క పెట్టుకుంటున్నట్టు, మనీ అంటే ఇష్టం అని ముద్దు పెట్టుకున్నట్టు ప్రేమని వ్యక్తం చేయాలి. మనీ పట్ల, సంపద పట్ల విపరీతమైన ప్రేమను వ్యక్తం చేయాలి. ప్రేమ పెంచుకోకూడదనే మాటలు వినకూడదు. ఎందుకంటే మీకన్నా వాళ్ళు ఎదగాలని చూస్తారు. కొంతమంది స్వార్థంతో కూడా చెప్తారు, మనీ ఏం చేసుకుంటాం, ఆస్తులు ఏం చేసుకుంటాం, వెళ్ళేటప్పుడు పట్టుకెళ్తాం, ఈ డైలాగులు బాగా చెప్తూ ఉంటారు చూడండి. వాళ్ళు కోరుకోకుండా ఉండమని చెప్పండి. కొన్ని కొన్ని కుట్రలతో కొంతమంది ఎదుటి వాళ్ళు వాళ్ళ చుట్టాల్లోనూ రిలేషన్స్ ఎదగటం ఇష్టం లేక వాళ్ళని పేదరికంలో ఉంచటానికి కావాలని ఎప్పుడు కష్టాలు చెప్తూ వాళ్ళ సీక్రెట్స్ చెప్పకుండా వీళ్ళ సీక్రెట్స్ అన్ని లాక్కుని వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. అందుకని ప్రపంచంలో ఎవ్వరికీ కూడా మీ పర్సనల్ విషయాలు షేర్ చేయకూడదు. అందులో డబ్బు విషయాలు అసలు షేర్ చేయకూడదు, ఆస్తుల విషయాలు కూడా షేర్ చేయకూడదు. ఎన్నో విషయాలు సీక్రెట్స్ ఉంటాయి. మీరు తెలుసుకుని మైండ్ సెట్ ని మార్చుకుని మీరు ఎప్పుడు సంపన్నులుగా జీవించాలని మీరు Hooponoponoని అసలు వదలకుండా ప్రతి దానికి ఉపయోగించుకోవచ్చు. దానివల్ల ప్రపంచంలో కొన్ని కోట్ల మంది జీవితాలు వెలుగులు నింపబడ్డాయి. గురువు ద్వారా బ్లెస్ చేయించుకుని ఎలా చెప్పాలో అది హీలింగ్ చేయించుకుని విశ్వశక్తి ద్వారా ప్రేయరు ఎలా చేసుకోవాలి అవన్నీ తెలుసుకున్నప్పుడు దానికి పవర్ వస్తుంది. ప్రశాంతంగా ఎలా ఉండాలి, ఎలా ఉండి చెప్పాలి. చాలా మంది ఏడుస్తూ కష్టాల్లో ఉండే హోపోనోపోనో చెప్తారు, ఇంకా కష్టాలను ఆకర్షిస్తారు. మైండ్ గేమ్ ఇది. మన మనసుకి కష్టాలు ఉన్నాయని చెప్పి హోపోనోపోనో చెప్తే కష్టాలను కావాలని మీరు లాగుతున్నట్టు అవుతుంది, ఆకర్షించినట్లు అవుతుంది. ఇప్పుడు కష్టాలు ఉన్నాయి నిజమే, మనకు కావాల్సింది ఏంటి? సుఖం, సంపద, డబ్బు, ఆరోగ్యం. దాన్ని చూపించాలి సబ్ కాన్షియస్ మనసుకి. మనం ఏం చూపిస్తున్నాం? కష్టాలు చూపిస్తున్నాం, డబ్బు లేదని చూపిస్తున్నాం. డబ్బు ఉంది అని చెప్పండి. నా దగ్గర డబ్బు ప్రవాహం లాగా ఉంటుంది ఉంటుందని చెప్పండి. ఎక్కడ మీరు బ్యాంక్ లో ఒక ఇమేజ్ చూస్తుంటారు, వీడియోస్ లో చూస్తుంటారు, ఆ డబ్బుని అదే పనిగా చూడండి, అట్రాక్ట్ చేయండి. మనం పేదరికాన్ని చూపిస్తున్నాం, ఏడుపుని చూపిస్తున్నాం, బాధను చూపిస్తున్నాం, లేమింతమని చూపిస్తున్నాం, ఆ లోన్స్ చూపిస్తున్నాం, గోల్డ్ లోన్ ఎక్కువ అయిపోయిందని చూపిస్తున్నాం, కట్టలేకపోతున్నాం. ఇదంతా చూపిస్తూ ఉంటే దాన్ని మనం ఆకర్షిస్తున్నాం. ఈ అఫర్మేషన్స్ కూడా చేయాలి. పెద్ద మొత్తంలో నేను కలిగి ఉన్నాను, నేను కోటీశ్వరుని, నేను సంపన్నుడిని, నిత్యం సంపద డబ్బు నాతో కలిసి ఉంటుంది అంటూ ప్రేమను వ్యక్తం చేస్తూ చిరునవ్వు నవ్వుతూ ఆ ఊహల్లో సంపన్నుడు ఎలా ఉంటాడు మీరు అలా చేంజ్ అయిపోయినట్టు చూడాలి. మీ జీవితాల్లో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ఒక విశ్వగురువుగా అనంత విశ్వ మేధస్సుని ప్రార్థిస్తూ మీ అందరినీ ఆశీర్వదిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్, మనకున్న కష్టాలు ఎప్పటికీ ఉండవు, అవి తాత్కాలికమే. మనమే దాన్ని మార్చాలి. మనం మార్చకుండా వేరెవరో వచ్చి ఏది చేయరు. మీ జీవితాన్ని మీరే మార్చుకోవాలి సంపన్నులుగా. ఆ కాంక్ష రగులుతున్న డిజైర్, ఒక మంట కాలుతూ ఉంటుంది చూసారా, అలా ఆ కోరిక రగులుతూ ఉండాలి బలంగా. అట్లా మీ మైండ్ ని చేంజ్ చేసుకోండి. తెలియకపోతే క్లాస్కి అటెండ్ అయినప్పుడు పాజిటివ్ ఎనర్జీ అనేది ఆ రోజంతా మీరు ఆ ఎనర్జీలో ప్రయాణం చేసి గురువు ద్వారా స్పెషల్ గా పర్సనల్ గా మాట్లాడించుకుని మీ సమస్యకి రెమెడీస్ తెప్పించుకొని హీలింగ్ ప్రేయర్ చేసుకున్నప్పుడు చాలా రిలీఫ్ వస్తుంది. కొత్త జీవితంలోకి అడుగు పెడతారు, మీరు అనుకున్నవన్నీ సాధిస్తారు. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.